రామరాజు రైస్ మిల్కి రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వచ్చిన వేదవతి మీ బ్యాగ్ ఇంకా తాళాలు తేనా అని బయలుదేరుతూ ఉంటుంది. రామరాజు మాత్రం అమ్మ వల్లి నా బ్యాగ్ ఇంకా నా తాళాలు తీసుకురామా అని అంటాడు వల్లితో. దాంతో వల్లి బ్యాగ్ తీసుకొని వస్తుంటుంది రామరాజు దగ్గరికి. వల్లి ఆ బ్యాగ్ రామరాజుకి ఇస్తుంది. అయితే రామరాజు మాత్రం వల్లితో ఇలా అంటుంటాడు, రోజు ఈ బ్యాగ్ నువ్వే నాకు తెచ్చి ఇవ్వాలమ్మా అంటాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. షాక్ అయిపోయి అలా చూస్తుంటుంది రామరాజు వైపు. ఇంకా ప్రేమ ఇంకా నర్మద అయితే ఏంటి మామయ్య గారు ఇలా చేస్తున్నారు అని అనుకుంటారు ఇద్దరు. రామరాజు ఇంటి బాధ్యతలన్నీ వల్లికి ఇద్దామని చెప్పి, అమ్మ వల్లి ఇంక ఇంటి బాధ్యతలన్నీ నువ్వే చూసుకోవాలమ్మా అని చెప్పి తాళాలు చేతిలో పెడతారు వల్లి చేతిలో. ఇంట్లో వాళ్ళందరూ మాత్రం ఏంటి మామయ్య గారు ఇలా చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటారు. దాంతో రామరాజు మాత్రం వల్లి దగ్గరకు వచ్చి, అమ్మ వల్లి ఇక నుంచి అన్నీ నువ్వే చూసుకోవాలి, ఇంట్లో వాళ్ళకి ఏం కావాలన్నా ఏం చేయాలన్నా ఏం కావాలన్నా నువ్వే చూసుకోవాలని చెప్పి తాళాలు వచ్చి వల్లి చేతిలో పెడుతూ ఉంటాడు రామరాజు. రామరాజు వల్లి చేతికి తాళాలు ఇస్తూ ఉంటే అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడున్న నర్మద ప్రేమ మాత్రం ఆగండి మావయ్య గారు, నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. దాంతో రామరాజు మీరు నాతో మాట్లాడాలని లేదు, ఏం మాట్లాడాలన్నా వల్లికి చెప్పండి, నాకు తను చెప్తుంది అని అంటాడు రామరాజు. దాంతో నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వల్లి చేతిలో తాళాలకు ఇస్తాడు రామరాజు. ఇంకా ఇంటి బాధ్యత అంతా నీదే అమ్మ వల్లి అని అంటాడు. దాంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. వేదవతి కళ్ళల్లో నీళ్ళు చూసి నర్మద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వల్లి అయితే ఇంకా నా చేతికి తాళాలు వచ్చేసాయని చాలా సంతోషపడుతూ ఉంటుంది.